మన దగ్గర ఈ ప్యాటర్న్ తీసుకున్న వాళ్ళకి, అంటే ఈ ప్రీ బుకింగ్ చేసుకున్న వాళ్ళకి ఒక ట్రయాంగిల్ స్కేల్ అయితే ఫ్రీగా వచ్చేస్తుంది అనమాట. ఓకేనా?
నడుము లూజు ప్రకారంగా మన దగ్గర ప్యాటర్న్స్ ఉన్నాయి కదా, నడుము లూజుని ఏ విధంగా చెక్ చేసుకోవాలి బాడీ మెజర్మెంట్ ప్రకారంగా చూపిస్తాను. టేపుని ఈ విధంగా Blouse ఎక్కడ వరకు వేసుకుంటారో అక్కడ రౌండ్ ఈ విధంగా చుట్టేసుకోండి. ఎంత టైట్ గా వేసుకుంటారో చూసుకొని ఎక్కడ వరకు వస్తుందో ఆ నెంబర్ని మాకు పంపించండి. 27 వస్తే 27, 27.5 వస్తే 27.5, ఇలా మీకు ఎంత మెజర్మెంట్ వస్తే ఆ మెజర్మెంట్ను మాకు పంపించండి. ఒకవేళ మీరు Blouse ప్రకారంగా తీసుకోవాలి అంటే ఇక్కడ హుక్సుల పట్టి ఉంటుంది కదా, ఈ హుక్సుల పట్టి చివరి నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకోండి. కరెక్ట్ టేప్ని బ్లౌజ్ని ఏమాత్రం లూజు లేకుండా టైట్గా పట్టేసుకొని ఈ చివరి వరకు చూసుకోండి. ఈ చివరి వరకు వచ్చేసరికి మనకు కాజపట్టి ఉంటుంది కదా, కాజపట్టిని ఇట్లా ఫోల్డింగ్ చేసేసి ఇక్కడ వరకు మెజర్మెంట్ ఎంత ఉందో మాకు పంపించండి. ఇప్పుడు 29 ఇంచులు ఉంది కదా, 29 నెంబర్. ఒకవేళ మీకు ఇక్కడ 30 వస్తే 30, లేదు 32 వస్తే 32, ఎంత మెజర్మెంట్ వస్తే ఆ మెజర్మెంట్ని మాకు పంపించండి.
Hi friends, welcome to Vedha Tailors. ఈరోజు వీడియోలో చాలామంది మన వేదా టైలర్స్ ఛానల్ త్రూలో టైలరింగ్ చాలా బాగా నేర్చుకున్నారు. అదేవిధంగా వాళ్ళ బ్లౌజులు వాళ్ళు చాలా చక్కగా నీట్గా స్టిచ్ చేస్తున్నారండి. కొంతమంది అయితే కస్టమర్స్కి కూడా స్టిచ్ చేస్తున్నారు ఇంట్లోనే ఉండి. కొంతమంది టైలర్ షాప్స్ పెట్టుకున్నారు, కొంతమంది బొటిక్స్ పెట్టుకున్నారు. సో కొద్ది గొప్ప అమౌంట్ ఏం చేసుకుంటున్నారు. మీకు ఎంత హ్యాపీగా ఉందో కానీ నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. నా దగ్గర ఉన్న ఈ నడుము కొలత మెథడ్ ఏదైతే మీ వరకు తీసుకొచ్చిందో అది నేర్చుకొని మీరు ఈ రోజున ఆ కొద్ది గొప్ప అమౌంట్ ఏం చేసుకుంటున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. అయితే చాలా మంది మాకు కటింగ్ కస్టమర్స్కి బ్లౌజెస్ స్టిచ్ చేస్తున్నప్పుడు చిన్న చిన్న మిస్టేక్స్ వస్తున్నాయి అన్న, చంకదర కావచ్చు, ఫ్రంట్ పార్ట్ చెస్ట్ భాగం కావచ్చు, లేదంటే వీపు భాగం దగ్గర అలా కొద్దిగా మాకు ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయి. స్టిచ్చింగ్ అయితే బాగానే వస్తుంది అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. అందుకోసం మీకు కటింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉండాలి. మెయిన్ కటింగే ఇంపార్టెంట్ కాబట్టి ఈ కటింగ్లో కూడా మీరు చేసే చిన్న చిన్న మిస్టేక్స్ని బేస్ చేసుకొని అడ్వాన్స్డ్గా ఈ పేపర్ ప్యాటర్న్స్ అయితే మీ ముందుకు అందుబాటులోకి అయితే తీసుకొచ్చిందండి. సో ఈ ప్యాటర్న్స్ వచ్చేసి అన్ని సైజుల వాళ్ళకు యూజ్ అయ్యేలాగా, అంటే 8 సైజుల ప్యాటర్న్స్ మనకి అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. 8 సైజులు వచ్చేసి నడుము లూజు 26 దగ్గర నుంచి 26, 28, 30, 32, 34, 36, 38, 40 ఇలా మొత్తం 8 సైజుల ప్యాటర్న్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చిందండి. అయితే ఈ ప్యాటర్న్లో ఏమేమి వస్తున్నాయి, ఈ ప్యాటర్న్స్ అన్ని కూడా వేసుకొని ఎలా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి, అదేవిధంగా ఆది Blouse ప్రకారంగా ఈ ప్యాటర్న్ని మనం ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఇదిగోండి ఇక్కడ మనం తీసుకున్న ఈ ప్యాటర్న్లో ఇదిగోండి ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. అదే విధంగా ఈ ప్యాటర్న్లో back neck, front neck, chest length, hand length, ఈ మెజర్మెంట్స్ అంతా కూడా ఏ విధంగా ఉన్నాయి అని చెప్పి చిన్న లేబుల్ అయితే ఇస్తాం ఇక్కడ. ఈ లేబుల్ పైన మనం మెజర్మెంట్స్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? అదే విధంగా ఈ లేబుల్ని ఒక దగ్గర మీరు స్టిక్ చేసుకుంటే పర్మనెంట్గా ఉండిపోతుంది. అయితే ఈ ప్యాటర్న్ వరకు వచ్చేసరికి మనకి ఇక్కడ మొత్తం బ్యాక్ పార్ట్ పీస్ అనేది ఒకటి వచ్చేస్తుంది. ఇది వచ్చేసి రౌండ్ నెక్, అదే విధంగా డీప్ నెక్ అనమాట.
దీంతో పాటుగా ఫ్రంట్ పార్ట్ పీస్ కూడా ఒకటి వచ్చేస్తుంది. ఈ ఫ్రంట్ పార్ట్ కూడా అంతేనండి, డీప్ నెక్ ఉంటుంది, రెగ్యులర్ డీప్. అదే విధంగా ఒక హ్యాండ్ పీస్ అయితే ఉంటుంది. హ్యాండ్ పీస్ వచ్చేసి ఇక్కడ మనం మీడియం హ్యాండ్ అయితే ఇచ్చామన్నమాట. అంటే ఒక 5 ఇంచుల పొడవు అయితే నేను ఇక్కడ ఇస్తున్నాను. దీన్ని మనం ఎంత లెంత్ కావాలి హ్యాండ్ పొడవు అంటే అంత లెంత్ అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు అనమాట. అదే విధంగా ఒక క్రాస్ బెల్ట్ కూడా మీకు వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడైతే మనం ఈ పీసెస్ అన్ని పక్కన పెట్టేసుకొని ఫస్ట్ బ్యాక్ పార్ట్ అయితే డ్రా చేసుకుందాం. అయితే మనకి ఇక్కడ 1 మీటర్ లైనింగ్ పీస్ అనేది తీసుకోండి. ఇప్పుడు మనం ఇచ్చిన ఈ ప్యాటర్న్ తో మీరు లైనింగ్ Blouse స్టిచ్ చేసుకోవచ్చు, నార్మల్ Blouse కూడా స్టిచ్ చేసుకోవచ్చు. అయితే ఓపెన్స్ వచ్చేసి మనకు ఆపోజిట్ వైపున ఈ ఫోల్డింగ్ మన వైపునకు వచ్చేలాగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత కింద కూడా హెచ్చు తగ్గులు ఉంటాయి కదా, హెచ్చు తగ్గులు లేకుండా ఫస్ట్ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. దీనికోసం నార్మల్ స్కేల్ కాకుండా ఇలా ట్రయాంగిల్ స్కేల్ యూజ్ చేసుకోండి. ట్రయాంగిల్ స్కేల్ యూజ్ చేసుకోవడం వల్ల ఈ క్రాసులు అనేవి కరెక్ట్ వచ్చేస్తాయి. నడుము దగ్గర వాలినట్టుగా సన్నటి ముడతలు లేకుండా పర్ఫెక్ట్ ఉంటుంది అనమాట. అయితే ఇంకొక విషయం అండి, మన దగ్గర ఈ ప్యాటర్న్ తీసుకున్న వాళ్ళకి అంటే ఈ ప్రీ బుకింగ్ చేసుకున్న వాళ్ళకి ఒక ట్రయాంగిల్ స్కేల్ అయితే ఫ్రీగా వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? అదే విధంగా ఇప్పుడు ఈ ట్రయాంగిల్ స్కేల్ ని కూడా ఈ పైన ఫోల్డింగ్ కి సమానంగా ఒక కార్నర్ ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకున్నామంటే ఈ కింద వైపున కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఈ లైన్ అనేది క్రాస్ లేకుండా పర్ఫెక్ట్ వచ్చేస్తుంది అనమాట. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మన దగ్గర ఉన్న ఈ బ్యాక్ పార్ట్ పీస్ని పెట్టేసుకుందాం. ఆల్రెడీ లైన్ డ్రా చేసుకున్నాం కదా, మళ్ళీ ఖర్చు కోసం సపరేట్గా తీసుకోకుండా ఈ పీస్లోనే ఖర్చు కూడా యాడ్ చేసి వస్తుంది. కింద నడుం బెల్ట్ కోసం హాఫ్ ఇంచు, పైన షోల్డర్ జాయింట్ కోసం హాఫ్ ఇంచు ఖర్చు దీంట్లోనే యాడ్ చేసి వస్తుంది కాబట్టి సపరేట్గా ఖర్చు తీసుకోవాల్సిన పని ఏం లేదు. మనకి పేపర్ ఇటువై ఇక్కడ కటింగ్ వస్తుంది కదా, ఈ కటింగ్ అనేది ఫోల్డింగ్కి సమానంగా వచ్చేలా ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఎట్లుంది అట్లా చుట్టూ డ్రా చేసుకుందాం. ఇదిగోండి ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ సైడ్ జాయింట్ కోసం 2 ఇంచులు ఖర్చు కోసం ఇస్తాము. ఈ 2 ఇంచుల ఖర్చు దగ్గర చిన్న నాచ్ అనేది ఇచ్చాము. ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ కింద నడుము దగ్గర కూడా సైడ్ జాయింట్ కోసం ఒక నాచ్ ఇస్తాము. ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ లో డాట్ ఎక్కడ వేసుకోవాలి అనే కన్ఫ్యూజన్ లేకుండా ఈ డాట్ వేసుకునే దగ్గర కూడా చిన్న నాచ్ అనేది ఇస్తాము. నాచ్ ఉన్న దగ్గర మార్కింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? మనకు డీప్ అనేది మనకు లేబుల్ పైన మెన్షన్ చేస్తాం. 10, 10.5 ఎంత డీప్ ఇచ్చాము అనేది మెన్షన్ చేస్తాము. ఒకవేళ ఆది Blouse లో ఇంత డీప్ లేదు, కొంచెం పైకి ఉంది లేదంటే కిందికి ఉంది అనుకుంటే అది కూడా మీరు అడ్జస్ట్మెంట్ అనేది చేసేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ పీస్ ఇదిగోండి మనకు తీసేసుకుంటే బ్యాక్ పార్ట్ అనేది కంప్లీట్ గా డ్రాఫ్టింగ్ అయిపోయింది కదా. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ ని డ్రాఫ్టింగ్ చేసేసుకుందాం. అయితే ఫ్రంట్ పార్ట్ కంటే ముందు హ్యాండ్ అయితే డ్రాఫ్టింగ్ చేసుకుందామండి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ తీసుకుంటాం, లేదు అంటే స్ట్రేట్ కటింగ్ పెట్టుకుంటాం కదా. ఈ హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత డ్రాఫ్టింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా అంతేనండి, హ్యాండ్ చివరన కూడా మనకి ఇదిగోండి ఈ స్కేల్ అనేది కరెక్ట్ ఈ విధంగా పెట్టేసుకొని ఇలా లైన్ డ్రా చేసుకుంటే ఇక్కడ క్రాస్ అనేది వంకర రాకుండా నీట్ వస్తుంది అనమాట. మనకి కింద చిన్నగా క్రాస్ వచ్చినా కూడా హ్యాండ్ పైకి లేపినప్పుడు చంక దగ్గర పైకి లేచినట్టుగా క్లాత్ వచ్చేస్తుంది. అందుకోసం ఈ లైన్ స్ట్రైట్ ఉండాలి. ఇప్పుడు మనం హ్యాండ్ పీస్ అనేది తీసేసుకుందాం. అయితే ఈ హ్యాండ్ వచ్చేసి మనం 5 ఇంచుల హ్యాండ్ అయితే రెడీ అవుతుంది అనమాట మొత్తం స్టిచ్ చేసుకునేసరికి. అయితే ఒకవేళ మీకు ఇక్కడ మీడియం హ్యాండ్ ఇచ్చాం కదా, తగ్గించుకోవాలి అంటే తగ్గించుకోవచ్చు. లేదు మీకు మోచేతి వరకు హ్యాండ్స్ పెట్టాలి అనుకుంటే కూడా ఈ ఉన్న పేపర్ని అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు అనమాట. అయితే ఇప్పుడు 5 ఇంచుల హ్యాండ్ రెడీ అవుతుంది. దీనికి ఖర్చు కోసం 1 ఇంచ్ ఇచ్చాం, పై వైపున హ్యాండ్ జాయింట్ కోసం, కింద పైపింగ్ వేయడం కోసం ఒక హాఫ్ ఇంచ్ ఇచ్చాము. సో మీరు ఇది పైపింగ్ వేసుకోవాలి అనుకుంటే ఇలా లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఈ లైన్ దగ్గర నుంచి ఈ పేపర్ని ఎగ్జాక్ట్ గా పెట్టేసుకొని చుట్టూ డ్రా చేసుకోవచ్చు. ఒకవేళ మీరు కింద వైపున హెమ్మింగ్ చేసుకోవాలి అనుకుంటే ఒక్క హాఫ్ ఇంచు పైకి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఎట్లాగూ ఈ పేపర్లో మనం ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఇచ్చాం పైపింగ్ కోసం కాబట్టి ఈ హాఫ్ ఇంచ్కి ఇంకొక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని ఇలా డ్రా చేసుకున్నారు అంటే ఈ ఉన్న 1 ఇంచ్ని మనం ఫోల్డింగ్ చేసుకొని హెమ్మింగ్ చేసేసుకోవచ్చు అనమాట. అయితే ఇది మనం షార్ట్ హ్యాండ్ ఎలా చేసుకోవాలి, మోచేతి వరకు హ్యాండ్స్ ఎలా చేసుకోవాలి అనే వీడియోకి ఒక QR code అయితే మీకు ఇస్తాను నేను. ఈ ప్యాటర్న్ తో పాటుగా QR కోడ్ని స్కాన్ చేసుకొని మీరు చూసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇప్పుడైతే ఈ హ్యాండ్ ఎట్లుందట్లా చుట్టూ కూడా డ్రా చేసుకుందాం. ఇలా డ్రాఫ్టింగ్ చేసేసుకున్న తర్వాత మధ్యలో షోల్డర్ జాయింటింగ్ చేసుకోవడం కోసం చిన్న నాచ్ ఇచ్చాం, ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్ ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకున్నాం అనే గుర్తు కోసం ఒక నాచ్ ఇచ్చాము, ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఖర్చు కోసం 2 ఇంచులు ఇచ్చాం కదా, ఈ 2 ఇంచులు ఉన్న దగ్గర ఇదిగోండి ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పేపర్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ లైన్స్ని డ్రా చేసుకుందాం. ఈ ప్యాటర్న్ వేసుకొని ఈజీగా డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు హ్యాండ్ ఎలా డ్రా చేసుకోవాలో చూసారు కదా. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ డ్రా చేసుకుందాం. ఈ ఫ్రంట్ పార్ట్ కోసం ఇదిగోండి మనకి ఈ పేపర్ వచ్చేసి నార్మల్ గా పేపర్ అయితే ఇస్తాము. ఈ పేపర్ తో మీరు స్ట్రేట్ కటింగ్ పెట్టుకోవచ్చు, క్రాస్ కటింగ్ కూడా పెట్టేసుకోవచ్చు. ఓకేనా? ఒకవేళ స్ట్రేట్ కటింగ్ పెట్టాలి అనుకుంటే ఇదిగోండి ఈ విధంగా కరెక్ట్ స్ట్రేట్ వచ్చేలాగా పెట్టేసుకోండి. ఇటువైపున మనం షేప్ బెల్ట్లు తీసుకోవచ్చు, ఇటువైపున మెడపట్టీలు అవన్నీ కూడా తీసుకోవచ్చు అనమాట. ఒకవేళ మీరు క్రాస్ కటింగ్ పెట్టాలి అంటే ఇదే ప్యాటర్న్ యూజ్ చేసుకొని క్రాస్ కటింగ్ పెట్టుకోవచ్చు. ఈ హ్యాండ్ కర్వ్ షేప్ తీసుకున్న ఇటువైపున ఈ ఫ్రంట్ పార్ట్ చంక రౌండ్ వచ్చేలాగా ఇదిగోండి కరెక్ట్ ఈ విధంగా పెట్టేసుకుంటే మనకి ఈ ప్యాటర్న్ తోనే క్రాస్ కటింగ్ వచ్చేలాగా రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ పార్ట్ ఎట్లుంది అట్లా చుట్టూ డ్రా చేసి చాలా మంది ఫ్రంట్ పార్ట్ లో కూడా చెస్ట్ భాగం సెట్ అవ్వట్లేదు, కొద్దిగా తేడా వస్తుంది, లేదు అంటే ఆది Blouse ప్రకారంగా రావట్లేదు అని చెప్పి కూడా చాలా మంది అడుగుతున్నారండి. అందుకోసం ఈ ఫ్రంట్ పార్ట్ కూడా మీరు ఏదైతే మిస్టేక్ చేస్తున్నారో ఆ మిస్టేక్స్ అన్నిటిని బేస్ చేసుకొని ఇక్కడ నేను రెడీ అయితే చేయించాను అనమాట. సో మీకు ఇంకా ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా, ఎలాంటి మిస్టేక్స్ లేకుండా ఈ ప్యాటర్న్ని జస్ట్ డ్రా చేసేసుకుంటే మీకు ఎగ్జాక్ట్గా సరిపోతుంది. ఒకవేళ దీంట్లో కూడా మీరు అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి అంటే చేసుకోవచ్చు. నెక్ డీప్ అనేది మనం రెగ్యులర్ డీప్ అయితే ఇచ్చాము. ఒకవేళ ఈ డీప్ మీరు పైకి చేసుకోవాలి లేదంటే కిందికి చేసుకోవాలి అనుకుంటే కూడా ఎలా చేసుకోవాలి అనే వీడియో నేను ఇక్కడ QR code త్రూలో ఇస్తాను, మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు ఇదిగోండి ఇలా డ్రా చేసుకున్న తర్వాత హుక్స్ల పట్టి వైపున డాట్ వేసుకోవడం కోసం చిన్న నాచ్ ఇచ్చాం, ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి.
మెయిన్ డాట్ వెడల్పు దగ్గర 2 నాచెస్ ఇస్తాము. ఈ 2 నాచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. చంక వైపున డాట్ వేయడం కోసం ఒక నాచ్ ఇచ్చాం, ఎక్కడ వేయాలి అనే కన్ఫ్యూజన్ లేకుండా ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఇదిగోండి సైడ్ జాయింట్ 2 ఇంచులు ఖర్చు కోసం తీస్తాం కదా, ఇక్కడ కూడా చిన్న నాచ్ ఇస్తాం, ఇక్కడ కూడా మార్కింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇలా మనం డ్రా చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ పీస్ పక్కన పెట్టేసుకోవచ్చు. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు డాట్స్ కోసం ఇక్కడే మార్కింగ్ చేసుకుందాం. ముందే చేసేసుకుంటే పర్ఫెక్ట్ వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు ఈ రెండు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ రెండు మార్కింగ్స్ కి మధ్యలో ఒక మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఈ మధ్యలో మార్కింగ్ దగ్గర నుంచి కరెక్ట్ గా 2.5 ఇంచుల పొడవు వచ్చేలాగా ఒక మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఓకేనా? ఇది వచ్చేసి మనకు మెయిన్ డాట్ పొడవు కోసం వచ్చేస్తుంది. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ సైడున మనకు నాచెస్ ఇచ్చాం, మార్కింగ్ చేసుకున్నాం కదా, మార్కింగ్ చేసుకున్న ప్రకారంగా ఇలా లైన్ డ్రా చేసుకుంటే సరిపోతుంది. హుక్స్ల పట్టి డాట్ కోసం మార్కింగ్ ఇచ్చాం కదా, ఇక్కడ కూడా టేప్ పెట్టేసుకొని 2.5 ఇంచులు వచ్చేలాగా ఇదిగోండి ఇలా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇక్కడ కూడా స్ట్రేట్ గా లైన్ డ్రా చేసుకొని ఇటువైపున పావించు ఇటువైపున పావించు వచ్చేలాగా మార్కింగ్ చేసుకొని మార్కింగ్ చేసుకున్న ప్రకారంగా ఇలా లైన్ డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఈ రెండు మార్కింగ్ చేసుకున్న తర్వాత చంక వైపున డాట్ వేసుకోవడం కోసం ఈ రెండు పొడవులు ఎక్కడి వరకు వచ్చినాయి, ఈ వీటికి ట్రయాంగిల్ షేప్ అంటే త్రిభుజాకారంలో వచ్చేలాగా ఈ పై వైపున మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? ఈ మూడు కూడా త్రిభుజాకారంలో ఉండాలన్నమాట. ఇలా మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ పైన వరకు ఆల్రెడీ మార్కింగ్ చేసినాం కదా, ఇక్కడ వరకు లైన్ డ్రా చేసుకోవాలి. ఈ చంక వైపున డాట్ కూడా అంతే, ఒక పావించి అటువైపున పావించి ఇటువైపున మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్ చేసుకున్న ప్రకారంగా ఇలా లైన్స్ డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇక్కడ వరకు డ్రా చేసుకున్న తర్వాత మీరు రన్నర్ వీల్ తీసుకొని ఈ మార్కింగ్స్ అన్నిటిపైన రన్ చేసుకోండి. వెనకాల పార్ట్ కూడా అచ్చులు అనేవి పడతాయి. మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఒక పార్ట్ టైట్ గా ఒక పార్ట్ లూజ్ లేకుండా పర్ఫెక్ట్ గా మనం స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ వరకు డ్రా చేసుకున్న తర్వాత మిగిలింది షేప్ బెల్టే కదండి. షేప్ బెల్ట్ కోసం వచ్చేసి మనకి ఇటువైపున క్లాత్ మిగిలింది ఇక్కడ నుంచి కట్ చేసుకోవచ్చు. అయితే గుర్తుపెట్టుకోండి, మనకు లైనింగ్ Blouse అయినా సాదా Blouse అయినా ఈ కటింగ్ చేసుకునేటప్పుడు మొత్తం 4 షేప్ బెల్ట్ పీసులు అనేది తీసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ నుంచి ఇంకొక 2 ఎక్స్ట్రా పీసెస్ అనేది తీసుకుంటాం అనమాట. సో ఇదిగోండి మనకి ఇక్కడ ఎక్కడ అడ్జస్ట్మెంట్ అవుతుంది చూసుకొని ఇట్లా పెట్టేసుకొని ఇక్కడ చుట్టూ కూడా డ్రాఫ్టింగ్ అనేది చేసేసుకుందాం. అయితే షేప్ బెల్ట్ కూడా మనం ఎంత మెజర్మెంట్ తీసుకోవాలి అనే కన్ఫ్యూజన్ లేకుండా ఎగ్జాక్ట్ గా మనకు ఆ ఫ్రంట్ పార్ట్కి సరిపోయేలాగా షేప్ బెల్ట్ అయితే ఇచ్చాము. అయితే షేప్ బెల్ట్ వచ్చేసి మీకు ఒక 1 ఇంచ్ అట్లా ముప్పావు ఇంచు 1 ఇంచు నేను ఎక్స్ట్రానే ఇచ్చిందండి. మొత్తం స్టిచ్ చేసుకునేటప్పుడు కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా మిగిలిన షేప్ బెల్ట్ వరకు మీరు కట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇలా డ్రా చేసుకున్న తర్వాత హుక్స్ల పట్టి కాజా పట్టి వైపున జాయింట్ చేసుకోవాలి అనే గుర్తు కోసం మధ్యలో చిన్న నాచ్ ఇస్తాం. ఇక్కడ ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనకు ఇవి 2 లేయర్స్ ఉన్నాయి కాబట్టి 2 షేప్ బెల్ట్లు వచ్చేసినాయి. ఇప్పుడు ఈ పీస్ని పెట్టేసుకొని ఇటువైపున కూడా ఇదిగోండి కరెక్ట్ ఈ విధంగా పెట్టుకోవచ్చు, లేదంటే ఇటువైపున వస్తే ఇటువైపున పెట్టేసుకోవచ్చు. ఇంకొక 2 ఎక్స్ట్రా షేప్ బెల్ట్లు అనేది తీసేసుకోవాలి. ఓకేనా?
ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ నాచ్ ఇచ్చాక ఇక్కడ మార్కింగ్ చేసుకుంటే హుక్స్ల పట్టి వచ్చే వైపుని ఇది స్టిచ్ చేసుకోవాలి అని గుర్తుంటుంది. ఓకేనా? అదే విధంగా మనకి ఇక్కడ బ్యాక్ పార్ట్ లో కూడా డాట్ కోసం మార్కింగ్ చేసుకుందాం. ఈ డాట్ పొడవు వచ్చేసి ఒక 4 ఇంచులు 4.5 ఇంచులు తీసేసుకుంటే సరిపోతుంది. ఇది కరెక్ట్గా 4 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. మనకు ఈ బ్యాక్ పార్ట్ డాట్ కోసం 1 ఇంచు ఎక్స్ట్రా ఆల్రెడీ ప్యాటర్న్లో ఇచ్చాం కాబట్టి ఈ మధ్యలో మార్కింగ్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ అటువైపున హాఫ్ ఇంచ్ ఇటువైపున వచ్చేలాగా మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్స్ని బేస్ చేసుకుంటూ ఈ 4 ఇంచుల వరకు ఈ విధంగా డ్రా అనేది చేసేసుకోవాలి. అయితే Blouse పొడవు అనేది ఒక 15 ఇంచుల కంటే ఎక్కువ ఉందనుకోండి, ఒక 4.5 ఇంచులు తీసేసుకుంటే సరిపోతుంది. ఇలా మనకు తీసుకున్న ప్యాటర్న్ తోనే చాలా ఈజీగా కేవలం రెండే రెండు నిమిషాల్లో ఎలాంటి మిస్టేక్స్ లేకుండా డ్రాఫ్టింగ్ చేసుకోవాలి అనేది చూసిరు కదా. సో ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న ప్రకారంగా కట్ చేసుకుందాం. అయితే ఒరిజినల్ కట్ చేసుకునేటప్పుడు మాత్రం చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? అదే విధంగా ఇప్పుడు తీసుకున్న ఒక ప్యాటర్న్ వచ్చేసి మనకు 4 సైజుల వాళ్ళకి యూజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు సపోజ్ నడుము లూజు 30 ఉన్న ప్యాటర్న్ అయితే మీరు తీసుకున్నారనుకోండి, ఈ 30 నడుము లూజు ఉన్న ప్యాటర్న్ వచ్చేసి 4 సైజుల వాళ్ళకి సెట్ అవుతుంది. ఏ విధంగా అంటే ఇక్కడ నడుము లూజు 29, 29.5, అదే విధంగా 30, 30.5, అంటే మొత్తం మనం తీసుకున్న ఈ 30 నడుము లూజు ఉన్న ప్యాటర్న్ 29, 29.5, 30, 30.5 ఇలా 4 సైజుల వాళ్ళకి యూజ్ అవుతుంది అనమాట. ఒకవేళ మీరు తీసుకున్న ప్యాటర్న్ వచ్చేసి 36 నడుము లూజు ఉన్న ప్యాటర్న్ తీసుకున్నారనుకోండి, ఈ 36 నడుము లూజు ఉన్న ప్యాటర్న్ 4 సైజుల వాళ్ళకి సెట్ అవుతుంది. ఏ విధంగా అంటే 35 నడుము లూజు, 35.5 నడుము లూజు, 36, 36.5, అంటే మొత్తం 4 సైజుల వాళ్ళకి ఈ 36 నడుము లూజు ఉన్న ప్యాటర్న్ అనేది సెట్ అవుతుంది అనమాట. సో మన దగ్గర 8 సైజుల ప్యాటర్న్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఈ 8 సైజులు వచ్చేసి నడుము లూజు 26 దగ్గర నుంచి నడుము లూజు 40, అంటే మొత్తం 8 ప్యాటర్న్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఒక్కొక్క ప్యాటర్న్ వచ్చేసి 4 సైజుల వాళ్ళకి సెట్ అవుతాయి అన్నమాట. ఓకేనా? అదే విధంగా ప్యాటర్న్ కూడా చూస్తున్నారు కదండి, రెగ్యులర్ గా వేసుకునే డీప్ నెక్ అంటే మన కస్టమర్స్ డైలీ సన్న చీరలు తీసుకొస్తారు, అట్లానే డైలీ ఇలా డీప్ నెక్ బ్లౌజులు స్టిచ్ చేసుకుంటారు కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ మనం ఈ డీప్ నెక్ బ్లౌజుల్లో ఈ ప్యాటర్న్స్ అయితే రెడీ చేయించాము. అయితే మనకి ఇక్కడ ప్యాటర్న్ తో పాటుగా మీకు ఇక్కడ 2 QR codes అయితే ఇస్తానండి. ఈ పైన ఉన్న QR code ని మీరు స్కాన్ చేసుకుని చూసిండ్రంటే ఒక వీడియో ఓపెన్ అవుతుంది. ఆ వీడియోలో ఈ తీసుకున్న ఈ ప్యాటర్న్స్ ని యాజ్ it is గా ఏ విధంగా మనం డ్రాఫ్టింగ్ చేసుకోవాలి అనే వీడియో ఓపెన్ అవుతుంది. మీకు ఎట్లాంటి మిస్టేక్స్ లేకుండా యాజ్ it is గా మీరు డ్రా చేసుకోవచ్చు. అయితే కింద వైపున కూడా ఇంకొక QR code అనేది ఇచ్చాము. ఈ QR code దేనికి యూజ్ అవుతుంది అంటే మీకు ఇచ్చిన ప్యాటర్న్ కి ఆది Blouse లో నెక్ డీప్లు కొంచెం పైకి కిందికి ఉన్నాయి, లేదు అంటే ఈ Blouse పొడవు ఇంత లేదు కొంచెం పైకి కిందికి ఉంది, అదే విధంగా మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ కొంచెం పైకి కిందికి ఉన్నా ఈ మీడియం హ్యాండ్ ని మోచేతి వరకు తీసుకోవాలి లేదంటే షార్ట్ హ్యాండ్ చేసుకోవాలి అంటే ఏ విధంగా చేసుకోవాలి అనే వీడియో ఓపెన్ అవుతుంది. ఆ వీడియోలో చూసుకుంటూ మీరు యాజ్ it is గా డ్రా చేసుకోవచ్చు అనమాట. అయితే కేవలం రెండే రెండు నిమిషాల్లో చాలా తక్కువ టైంలో ఎక్కువ బ్లౌజులను ఈజీగా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా?
అయితే ఈ పేపర్ ప్యాటర్న్ సంబంధించి ప్రీ బుకింగ్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందండి. బుధవారం నుంచే స్టార్ట్ అయిపోయింది. శనివారం వరకు ప్రీ బుకింగ్ అయితే ఉంటుందన్నమాట. అంటే ప్రీ బుకింగ్ అంటే మీకు ఏ సైజు కావాలి, ఎంతమందికి రిక్వైర్ ఉంది, దాన్ని బట్టి నేను ఇక్కడ ఇది ప్రిపేర్ చేయిస్తాను అనమాట. ఓకేనా? అయితే ఈ ప్యాటర్న్స్ కూడా మన దగ్గర రెడీ ఉండవు, అదే విధంగా ఎక్కువ రోజులు కూడా ఉండవండి. కొద్ది రోజులు మాత్రమే ఈ ప్యాటర్న్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. సో మీకు ఏ సైజు కావాలి అనేది మీరు ముందే బుక్ చేసుకుంటే, అంటే ప్రీ బుకింగ్ చేసుకుంటే నేను అవి రెడీ చేయించి మీకు సోమవారం నుంచి డిస్పాచ్ అయితే చేయిస్తాను అనమాట. ఓకేనా? అదే విధంగా మీకు ఇక్కడ ప్రీ బుకింగ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ ట్రయాంగిల్ స్కేల్ నేను ఫ్రీగా ఇస్తున్నానండి. ఎందుకంటే ఇక్కడ మనము బ్యాక్ పార్ట్ కానీ హ్యాండ్స్ కానీ ఇవన్నీ కూడా హెచ్చు తగ్గు లేకుండా పర్ఫెక్ట్ గా డ్రా చేసుకోవాలంటే ట్రయాంగిల్ స్కేల్ చాలా బాగా యూజ్ అవుతుంది. చాలా మంది ఇది మా దగ్గర దొరకట్లేదు అని అడుగుతున్నారు కాబట్టి ఈ స్కేల్ ప్రతి ఒక్క ఆర్డర్ పైన నేను ఫ్రీగా ఇస్తున్నాను అనమాట. ఓకేనా? అయితే ఇవి వచ్చేసి మనకు రెగ్యులర్ డీప్ అనమాట. అంటే ఎక్కువ మంది customers regular deep blouses use చేస్తారు కాబట్టి మనకి కస్టమర్స్ వచ్చే బ్లౌజెస్ ఏవైతే ఉంటాయో ఆ ప్రకారంగా రెగ్యులర్ డీప్ నెక్ అయితే నేను ఇక్కడ రెడీ చేయించానండి. చాలా మంది princess cut blouses, model blouses అడుగుతున్నారు. సో మీ రిక్వైర్మెంట్ ను బట్టి ఎక్కువ మంది కావాలి అంటే ఆ ప్రిన్స్ కట్ కానీ ఏదైనా మోడల్స్ కూడా నేను రెడీ చేయిస్తాను. అదే విధంగా ఇంకొంతమంది అన్నయ్య మాకు ఈ పేపర్ కాకుండా వాటర్ ప్రూఫ్ షీట్స్ ఉంటే ఆ దాని ప్రకారం కట్ చేసి ఇవ్వండి, కొంచెం బాగుంటుంది అని అడుగుతున్నారు. సో చూడండి, మనకు కటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకేనా? మీకు కటింగ్ ప్రాసెస్ పర్ఫెక్ట్ ఉంటే స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్ ఉంటే Blouse పర్ఫెక్ట్ రెడీ అవుతుంది. అయితే మీకు ఇక్కడ వాటర్ ప్రూఫ్ పేపర్ ఇవ్వాలి అంటే దాని కాస్ట్ వచ్చేసి చాలా ఎక్కువ అవుతుందండి. సో మీకు ఏంటంటే ఈ ప్యాటర్న్ తీసుకున్న తర్వాత మీరు వాటర్ ప్రూఫ్ పేపర్ పైన కానీ లేదంటే ఎక్స్రే షీట్స్ ఉంటాయి వేస్ట్వి, దానిపైన కూడా మీరు డ్రా చేసుకొని కట్ చేసుకున్నా సరిపోతుంది. ఎందుకంటే మీకు అందుబాటు రేట్లో ఈ ప్యాటర్న్ అనేది తీసుకురావాలనే ఉద్దేశంతో నేను ఈ విధంగా కొంచెం స్టిఫ్గా ఉన్న ఈ పేపర్ని యూజ్ చేస్తున్నానండి. సో వాటర్ ప్రూఫ్ అయితే కాదు, కానీ మీరు జాగ్రత్తగా పెట్టేసుకోండి. అదేవిధంగా మీరు ఖచ్చితంగా మీ నేము, హౌస్ అడ్రస్, తర్వాత విలేజ్, మండలు, పిన్ కోడ్, మీ మొబైల్ నెంబర్ ఇవి మాత్రం కన్ఫర్మ్ చేయండి. ఏ ఒక్కటి మిస్టేక్ ఉన్నా కూడా కొరియర్ అనేది చేయడానికి డిస్టర్బెన్స్ అవుతుంది. అదేవిధంగా ఇవన్నీ కూడా మీకు ఇండియన్ పోస్ట్ త్రూలో మీకు ఈ కొరియర్స్ అన్ని కూడా వస్తాయి. సోమవారం నుంచి మీకు డిస్పాచ్ అవుతాయి. ప్రతి ఒక్కరికి కూడా ఈ డిస్పాచ్ అయిన తర్వాత ట్రాకింగ్ ఐడిని మేము అక్కడ మీకు వాట్సాప్లో మెన్షన్ చేస్తాం. ఓకేనా? గుర్తుంది కదండి. పైన వచ్చేసి మీ పేరు, కింద హౌస్ నెంబరు, తర్వాత మీ ల్యాండ్ మార్క్ ఏదైతే ఉంటుందో ల్యాండ్ మార్కు, తర్వాత విలేజ్, విలేజ్ దగ్గర వి అని పెట్టి విలేజ్ అని రాయండి. మండల్ దగ్గర ఎం అని పెట్టి మీ మండల్ నేమ్ రాయండి. డిస్ట్రిక్ట్ దగ్గర డి అని పెట్టి మీ డిస్ట్రిక్ట్ అనేది పెట్టండి. స్టేట్ దగ్గర ఎస్ అని పెట్టి మీ స్టేట్ అనేది పెట్టండి. తర్వాత పిన్ కోడ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. పిన్ కోడ్ త్రూ అని మనకి కొరియర్స్ వస్తాయి కాబట్టి పిన్ కోడ్ అనేది మర్చిపోవద్దు. అదే విధంగా కింద మొబైల్ నెంబర్ ఉంటే ఒక నెంబర్, ఆల్టర్నేటివ్ ఉంటే రెండు నెంబర్స్ మీరు ఖచ్చితంగా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? అయితే ఇంకెందుకండి ఆలస్యం, కింద నెంబర్ స్క్రోల్ అవుతుంది కదా, ఈ నెంబర్కి మీరు వాట్సాప్ త్రూలో లేదంటే కాల్ చేసి కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీరు వాట్సాప్లో ఒకసారి హాయ్ అని పెట్టిరు అంటే మీకు దేని ప్రైస్ ఎంత ఉంది, అదే విధంగా ఇది ఎలా ఆర్డర్ చేసుకోవాలి అనే కంప్లీట్ డీటెయిల్స్ మా టీం అనేది మీకు కనెక్ట్ అవుతారనమాట. అదే విధంగా ఒక్కొక్క ఆర్డర్ పైన మనకి ఇక్కడ ట్రయాంగిల్ స్కేల్ అనేది ఫ్రీగా ఇస్తున్నాను అనమాట.
అదేవిధంగా ఇప్పుడు ఇచ్చే ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ అనేది నా దగ్గర ఉండదండి, వేద టైలర్స్ టీం దగ్గర ఉంటుంది. కాబట్టి ఈ ప్యాటర్న్ సంబంధించిన ఎట్లాంటి డీటెయిల్స్ అయినా మీరు ఈ నెంబర్కి వాట్సాప్ త్రూలో కానీ లేదంటే కాల్ చేసి కూడా మీరు ఆర్డర్ అనేది పెట్టేసుకోవచ్చు. ఓకేనా? అయితే లేట్ ఎందుకండి, ఆర్డర్స్ పెట్టేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ మీ టైలరింగ్ నేర్చుకున్న ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఓకేనా? Thank you for watching.